ఇటీవల ప్రమాణ స్వీకారం చేసిన రాజ్యసభ సభ్యులు కూడా సానా సతీష్ గారు కూడా వారి యూనివర్సిటీ చేసినందుకు లోకేష్ గారికి కూడా ఈ సమావేశం అభినందనలు తెలియజేస్తారు. మీరు చెప్పామంటే మేము చెప్పేస్తాం, మీరు మీ మాట ప్రకారం. ఓకే. మొన్నటి నుంచి ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల కోసం ఉద్యమించినప్పుడు తుని రైల్వే సంఘటన మీ అందరికీ తెలుసు. ఆ రైల్వే సంఘటన మీదుగా మరి రైల్వే కేసులు, ఇతర కేసులు కూడా పెట్టడం జరిగింది. దాన్ని 2021లో రైల్వే కోర్టులో కూడా మేమందరం కూడా, నేను కూడా అందులో రెండో వ్యక్తిగా నన్ను కూడా పెట్టడం కూడా జరిగింది. ఆ రోజున ఆ ఎఫ్ఐఆర్లో దాదాపు 42 మంది మీద కేసులు పెట్టడం జరిగింది తుని రైల్వే దగ్ధన కేసుల్లో. దాని మీద అప్పుడు రైలు ఉన్నటువంటి రైల్వే కోర్టులో మేము అనేక సార్లు హాజరవడం, సరైనటువంటి అంటే మా మీద పెట్టినటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిరుపయోగం అయినాయి, అవన్నీ కరెక్ట్ కాదు, వీరెవరూ సంబంధం లేదు, ఎవరో చేసిన అరాచక వ్యక్తులు వదిలేసి ఉద్యమ నాయకుల మీద కేసులు పెట్టడం అనేది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఆ రోజున రైల్వే కోర్టు తగు సాక్ష్యాధారం లేకపోవడం వల్ల ఆ కోర్టుకు కేసు కొట్టివేయడం జరిగింది. సరే, దాని మీద ఇటీవల నిన్నటి నుంచి కూడా దాని మీద అప్పీలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ మోడీ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం తిరిగి హైకోర్టుకి అప్పీల్ చేస్తా అన్న విషయాన్ని కొంత రావడం జరిగింది. దానికి జీవోలు కూడా ఇవ్వడం కూడా జరిగిందని మా అందరికీ తెలిసిన విషయం. అయితే దాని మీద వెంటనే ఇది మాకు తగు సమాచారం లేదు అన్న విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పత్రికాముఖంగా కూడా చెప్పడం కూడా జరిగింది. ఇది సున్నితమైన అంశం. ఈ అంశంలో నేను ఆ రోజునే చెప్పాను, కాపులు ఎవరు కూడా ఇటువంటి అరాచక శక్తులు ఎప్పుడూ ప్రోత్సహించే వ్యక్తులు కాదు. ప్రత్యేకించి గోదావరి జిల్లాల్లో ఈ రకమైనటువంటి ధోరణి ఎప్పుడూ లేదని చెప్పేసి ఆ జరిగిన సంఘటన రోజున ఆనాటి ముఖ్యమంత్రిగా ఆయన చాలా స్పష్టంగా కూడా ప్రకటన చేయడం జరిగింది. సరే, ఇప్పుడు దాన్ని మళ్ళీ హైకోర్టులో అప్పీల్ చేస్తున్నారన్న విషయం మీద కాపు సంఘాల్లో, కాపు ప్రజానీకాల్లో కూడా కొంత ఆందోళన గురైన మాట వాస్తవం. దీన్ని గుర్తించి వెంటనే ఇది ఏం జరిగిందన్న విషయం మీద గౌరవ ముఖ్యమంత్రి గారికి దృష్టికి అటు జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్యే గారు కానీ, మేము కూడా ఇటు మన బండారు సత్యానందరావు గారి దృష్టికి, అట్లాగే మాది మంత్రివర్యులు మన నిమ్మల రమానాయుడు గారికి, రాజప్ప గారికి, అట్లాగే దుర్గేష్ గారికి, ఇట్లాగా కాపు సమాజానికి సంబంధించినటువంటి మంత్రులందరి దృష్టికి కూడా ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టింది. అలాగే మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు దృష్టికి కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. వీరందరూ కూడా చాలామంది ఎమ్మెల్యేలు వీటిలన్నింటి మీద దృష్టి సారించి ఇది అప్పీల్ చేయడం అన్నది ఇది ఎందుకు జరిగిందో తెలియలేదు, ఈ సున్నితమైన అంశంలో మరి ఏ రకంగా ఇది డిపార్ట్మెంట్ ల్యాబ్స్ అయినా జరిగిందేమో అనేది ఎంక్వైరీ చేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్లీ స్పందించి ఏదైతే ఆ జీవో నెంబరు 869 852 ఉందో ఆ 852ని నిన్న మధ్యాహ్నం నుంచే ఉపసంహరించి మళ్ళీ 869 జీవో ఇచ్చి దాన్ని మరి మేము మాకు ఏ రకంగానూ కూడా అప్పీల్ చేయడానికి మాకు ఏ రకంగానూ ఇంట్రెస్ట్ లేదు, ఇది సున్నితమైన అంశం, దీన్ని మేము విత్డ్రా అవుతున్నాం అని చెప్పేసి ఒక జీవోను కూడా ఇమీడియట్లీ ప్రకటించడం కూడా జరిగింది. కాబట్టి ఈ విషయంలో మేమందరూ కూడా ఏఏసీ నాయకులు అవని, పార్టీ నాయకులుగా అవని మేము కూటమి ప్రభుత్వాన్ని, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ మరి అధ్యక్షురాలు పురంధరేశ్వరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక విషయం వచ్చిన వెంటనే దాని మీద పరిశీలన చేసి ఇమీడియట్లీ స్పందించి ఏదైతే సున్నితమైన అంశమో దీని భావాలు కాపు తెలగ బలిజ ఒంటరి కులాల యొక్క భావాన్ని అర్థం చేసుకుని ఇమీడియట్లీ విత్డ్రా చేయడం జరిగింది. దీన్ని మేము అందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఉన్నాం. అదే విషయంలో ఒక విషయాన్ని మరి కూడా తెలియజేయాలి. గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లో 5% ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఉత్తర్వులు కూడా ఇవ్వనుంది, జియో కాపీలు కూడా ఉన్నాయి. కానీ వారు ఆ ప్రభుత్వ హయాంలో ఆ 5% రిజర్వేషన్ను మేము అమలు చెయ్యము అని చెప్పి హైకోర్టు కూడా తెలియపరిచిన సంఘటనలు ఉన్నాయి. మరి ఆ రోజున ఈ కాపుల యొక్క మనోబలి పోరాడి సాధించుకున్నటువంటి రిజర్వేషన్ ఫలాలు కానీ, విదేశీ విద్యలు కానీ, అది కార్పొరేషన్ నిధులు కానీ ఇవన్నీ ఏ రకంగా చేశారు అన్నది వారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఈ సహజంగా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో మాట్లాడడం సహజం, దాన్ని మేము తప్పు పట్టం. కానీ వాస్తవాన్ని గ్రహించాలి. వాస్తవం ఆ రోజున మీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కాపు తెలగ బలిజ ఒంటరి కులాల యొక్క ప్రయోజనాలు రిజర్వేషన్ విషయంలో కానీ, కార్పొరేషన్ విషయంలో కానీ, విదేశీ విద్యలో కానీ, రుణాల విషయంలో కానీ ఏ రకంగా చేశారో మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని తెలియజేస్తూ, మరి ఏదైతే ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ జీవోని నిన్న అప్పీల్ చేస్తానన్న జీవోని రద్దు చేసుకున్నందుకు ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మరి ఈ కాపు తెలగ బలిజ ఒంటరి కులాల యొక్క సమస్యల మీద కూడా త్వరలో అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని పెద్దలు కూడా కలిసి మిగతా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించే విధంగా కృషి చేస్తానని మీ ద్వారా తెలియజేస్తాను. నమస్కారం.